సంతానము లేని వాళ్ళు గురుపుష్యమి యోగం రోజున సంతాన పాశుపతాస్త్ర రుద్రాభిషేకము, సంతాన పాశుపతాస్త్ర హోమం చేసుకోవటం, గురు జపం చేసుకోవటం, బృహస్పతి హోమం చేసుకోవటం చాలా మంచిది.
హ్మ్.
అంటే గురుపుష్యమి యోగము అంటే రెండు గ్రహాల యొక్క కలయిక,
హ్మ్.
అంటే two or more planets is called యోగము అంటారు. అంటే రెండు కానీ మూడు కానీ ప్లానెట్స్ కంజంక్షన్ అయితే, అంటే two or more planets conjunction is called యోగము అంటాం.
యోగం.
అలానే గ్రహము నక్షత్రం కలిస్తే కూడా ఒక యోగమే.
హ్మ్.
అంటే this is the Guru Pushyami యోగం అంటారు. ఈ this is the Guru Pushyami యోగం అంటే ఏంటి, what is the అంటే జూపిటర్ ప్లానెట్ పుష్యమి నక్షత్రం కంజంక్షన్ అయింది. కంజంక్షన్ అయితే this is the called Guru Pushyami యోగం అంటాం. అంటే గురువు పుష్యమి యోగం కలిస్తే ఏంటంటే ఆ రోజున రుద్రాభిషేకాలకు కానీ, వ్రతాలకు కానీ, సంతానపరంగా కానీ, గురువు ధనకారకుడు కాబట్టి ఆ రోజున కుబేర పాశుపతాస్త్ర రుద్రాభిషేకం, కుబేర హోమము, గురు జపము, కుబేర జపము ఇలాంటివన్నీ కూడా చేసుకోవచ్చు అని అర్థం. ఆ రోజున మనం ఏదన్నా పనులు చేయాలన్నా ఉద్యోగానికి అప్లై చేయాలి, సంతానపరంగా డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళాలి, అలానే వస్త్రాలు కొనుగోలు చేయాలి, బట్టలు కొనుగోలు చేయాలి, బంగారం కొనుగోలు చేయొచ్చు ఆ రోజున. అంటే ఆ రోజున అన్నీ కూడా కొనుగోలు చేయొచ్చు, ఇంటి నిర్మాణం కానీ, కొన్ని అభిప్రాయాలు తీసుకోవటం కానీ. అలానే గురుపుష్యమి యోగం వల్ల గురువు యొక్క జపం చేసుకోవటం కూడా ఇంట్లో మంచిది. గురువు యొక్క జపం చేసుకుంటాం మనం, శ్లోకంగా వేదోక్త మంత్రం కాకుండా దేవానాంచ ఋషీనాంచ గురుకాంచన సన్నిభం బుద్ధిమతం త్రిలోకేశం తం నమామిం బృహస్పతి అనే మంత్రాన్ని కూడా చక్కగా చదువుకోవటం వల్ల కూడా గురువు యొక్క అనుగ్రహం లభిస్తుంది. అంటే గురువును దత్తాత్రేయ స్వామి యొక్క ఆరాధన, గురు చరిత్ర, దత్తపారణము, బృహస్పతి జపము, గురు హోమాలు ఇలాంటివన్నీ కూడా, నవగ్రహాల యొక్క ప్రదర్శన ఇలాంటివన్నీ కూడా చేస్తే మన జీవితంలో లైఫ్లో అనుకున్న పనులన్నీ కూడా నెరవేరటానికి మనకి గురు పుష్యమి యోగం అనేది వస్తుంది. అది సంవత్సరానికి ఒకసారి, రెండేళ్లకు ఒకసారి వస్తుంది, ఆరు నెలలకు ఒకసారి గురు పుష్యమి యోగం వస్తుంది.
హ్మ్.
ఒక శ్రావణ మాసమే కాదు, ప్రత్యేకంగా ఏంటంటే శ్రావణ మాసంలో రావటం విశేషం. అందులో గురు పుష్యమి యోగం రోజున ఏదైనా భగవంతుడి యొక్క ధ్యానంలో ఉండటం వల్ల మంచి పనులు జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుందమ్మా.